నీ డ్రామాలు ఆపు అని ఎందుకంటున్నావంటే, నువ్వు ఒక ప్రజాప్రతినిధివి. ప్రజాప్రతినిధి అనేది మరిచి అసెంబ్లీ వేదికగా చర్చించాల్సిన అన్నిటినీ కూడా నీ డ్రామాలతో ఈరోజు తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తున్న పరిస్థితి నిన్ను చూస్తే చాలా దీనంగా కనిపిస్తున్నది. ఇప్పుడే మా రామ్మోహన్ రెడ్డి గారు లెక్కలు అన్నీ ఏ విధంగా చేసినామని చెప్పిండ్రు. ఎందుకంటే మీకు శాసనసభ అంటే గౌరవం లేదు, శాసనాలంటే గౌరవం లేదు, చట్టసభల పట్ల ఎంత నిర్లక్ష్య వైఖరో మీ అయ్యని చూస్తే తెలుస్తున్నది. ఒక సవాల్ మీ ద్వారా నేను వేస్తున్నా, ktr, నీకు దమ్ముంటే అసెంబ్లీకి నువ్వు నీతో పాటు నీ అయ్యను కూడా తీసుకొని రా. నీ డ్రామాలు.